నమస్కారం. Ratnalahari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. స్విచ్ వర్డ్స్ అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హరి అనే అబ్బాయి హైదరాబాద్లో ఒక చిన్న ఇంట్లో తల్లిదండ్రులతో కలిసి ఉంటాడు. 10వ క్లాస్ చదువుతున్నాడు. స్కూల్లో ఎప్పుడూ ఫస్ట్ ర్యాంక్తోనే వచ్చేవాడు. కానీ ఈ ఏడాది పరీక్షలు దగ్గర పడ్డాక ఏదో భయం పట్టుకుంది. ఒకవేళ ఫెయిల్ అయితే ఫ్రెండ్స్ నవ్వుతారేమో, అమ్మా నాన్న నిరాశపడతారేమో. ఇదే ఉద్దేశంతో రాత్రుళ్ళు నిద్ర పట్టేది కాదు. పుస్తకం తెరిచినా లైన్లు కదిలేవి కాదు. మార్కులు రోజు రోజుకి పడిపోసాగాయి. ఒకరోజు స్కూల్ లైబ్రరీలో హరి కూర్చుని బాధపడుతుంటే పక్కనే పాత పుస్తకాల రాక్ దగ్గర ఒక అంకుల్ లైబ్రేరియన్ గమనించారు. హరిని పిలిచి, ఏమైందమ్మా అని ఆప్యాయంగా అడిగారు. హరి కళ్ళు చెమర్చాడు. అంతా చెప్పేశాడు. అంకుల్ నవ్వారు. ఒక చిన్న కాగితం తీసుకుని రాసి ఇచ్చారు. అందులో రాసి ఉన్నది ఒక్క మాట మాత్రమే, NOW, now. ఏంటంకుల్ ఇది అని హరి అడిగాడు. దానికి ఆయన ఇలా అన్నారు, హరి, నీ మనసు రెండు చోట్ల ఉంది. భవిష్యత్తులో పరీక్ష ఫెయిల్ అవుతానేమో అని ఒకటి, గతంలో ఇంతకుముందు టాపర్లా ఉన్నాను కదా అని ఒకటి. రెండూ నీ చేతుల్లో లేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఇప్పుడు ఈ క్షణం. ఈ మాటనే నౌ అని మనసులో అనుకుంటే నీ మనసు గత భవిష్యత్తుల నుండి విడిపోయి ఈ క్షణంలోకి వస్తుంది. ఇప్పుడు చదవాల్సిన పేజీ మీద పడుతుంది, ఇప్పుడు రాయాల్సిన సమాధానం మీద పడుతుంది. హరి ఇంటికి వచ్చాడు. ఆ రోజు నుంచి పుస్తకం తెరిచినప్పుడు ముందు లోపల నౌ అని ఒకసారి అనుకునేవాడు. రాసేటప్పుడు నౌ, గణితం సమస్య చూసినప్పుడు నౌ, భయం వచ్చినప్పుడు కూడా నౌ. ఏమీ గొప్ప మంత్రం కాదు, కానీ ఆ ఒక్క మాట వల్ల అతని మనసు ఒక్క క్షణంలోనే ఇప్పుడు ఇక్కడే అని స్థిరపడిపోయేది. రోజులు గడిచాయి, పరీక్షలు వచ్చాయి. హరి హాల్లో కూర్చుని పేపర్ తీసుకున్నప్పుడు మళ్ళీ గుండె దడదడలాడింది. వెంటనే మనసులో నౌ అనుకున్నాడు. ఒక్కసారిగా అందరూ శబ్దాలు తగ్గినట్టు, గడియారం టిక్ టిక్ మందగించినట్టు, పేపర్ మీద అక్షరాలు స్పష్టంగా కనిపించినట్టు అనిపించింది. రాసేశాడు, బయటకు వచ్చేశాడు. ఎప్పట్లాగానే ఫస్ట్ మార్కులతో పాస్ అయ్యాడు. రిజల్ట్ వచ్చిన రోజు హరి మళ్ళీ లైబ్రరీకి వెళ్ళాడు. అంకుల్ని కలిసి ధన్యవాదాలు చెప్పాడు. అంకుల్ నవ్వుతూ ఇలా అన్నారు, హరి, ఏ మాట అయినా స్విచ్ వర్డ్ అవుతుంది. ముఖ్యంగా ఆ మాట నిన్ను భయం నుంచి బయటకు తీసుకొచ్చి నీ చేతిలో ఉన్న ఈ క్షణంలో నిలబడితే జీవితంలో ఎప్పుడైనా గతంలో చిక్కుకున్న, భవిష్యత్తు భయాల్లో కూరుకుపోయినా ఒక్క మాట మనసులో అనుకో, NOW, now.
నీ శక్తి అంతా ఈ క్షణంలోనే ఉంటుంది. ఆ క్షణాన్ని సద్వినియోగం చేసుకుంటే ఏదైనా సాధ్యమే. హరి ఆ మాట జీవితాంతం మరచిపోలేదు. ఇప్పటి వరకు అతని డైరీ మొదటి పేజీలో రాసి ఉంటున్న ఒక అక్షరం పెద్దగా ఏమిటో తెలుసా? నౌ. మన జీవితంలో 90% బాధలు రెండు కాలాల్లోనే ఉంటాయి. జరిగిపోయిన గతంలో, ఇంకా రాని భవిష్యత్తులో. నీ శక్తి, నీ అవకాశం, నీ సంతోషం అన్నీ ఈ క్షణంలోనే ఉన్నాయి. ఒక్క చిన్న మాటతోనైనా మనసుని ఇప్పుడే ఇక్కడే నిలిపితే ఏదైనా మార్చుకోగలం. ఇప్పుడు నీ వంతు. నీ మనసు ఎక్కడుందో ఒక్కసారి చూసుకో. అవసరమైతే నోటికి లేదా మనసులో ఇలా అనుకో, నౌ. శరణాగతితో దేవుని పట్ల నిత్య జీవితంలో పెద్దలు సూచించిన కర్మలను చేస్తూ, మానవత్వంతో బతుకుతూ, మంచిని మాట్లాడుతూ, మంచిని పంచుతూ ఉండండి. అంతా మంచే జరుగుతుంది. పైనున్నటువంటి తథాస్తు దేవతలు మిమ్మల్ని లక్ష్మీ కటాక్షంతో, గణేశుని అనుగ్రహంలాగా మీలోని బాధలు తొలగించి మీ నోటి నుండి ప్రతి మాటకు స్విచ్ వర్డ్గా మారి ప్రపంచం మొత్తం సమతా సంపదతో నింపగలిగిన శక్తి మీలో ఉంది. భారతీయులకు ప్రత్యేకంగా స్విచ్ వర్డ్స్ అవసరం లేదు. అన్నం తింటున్నప్పుడు అన్నపూర్ణేశ్వరికి కృతజ్ఞతలు చెప్తారు. ప్రతిరోజు జీవితం కొనసాగించేందుకు మరొక అవకాశాన్ని ఇచ్చినందుకు భగవతికి లేస్తూనే ధన్యవాదాలు చెప్తాం. లోకా సమస్త సుఖినో భవంతు. అందరి పట్ల అనుకోవడం మించిన స్విచ్ వర్డ్ ఏముంది? ఈ క్షణాన నేను ఇది చెప్తున్నాను, మీరు వింటున్నారు. అందుకు మనం అందరూ కూడా యూనివర్స్ పట్ల గ్రాటిట్యూడ్తో సదా కృతజ్ఞతలతో ఉండాలి. ఇదండి స్విచ్ వర్డ్ విషయం. ఓకేనా? ఏమంటారు? నచ్చిందా? శుభం భూయా.